Friends, good morning. నేను మీ నెల్లూరు లక్ష్మిని. ఈరోజైతే మేము రాత్రి కొడైకెనాల్ పళని వెళ్ళాం కదా ఫ్రెండ్స్. వచ్చేటప్పటికి ఫ్లవర్స్ చూడండి ఎలా పూసాయో. నాటు గులాబీ బాగున్నాయి కదా, చాలా పూసాయి ఫ్రెండ్స్. అప్పటికి ఇంకా కొన్ని రాలిపోయాయి. ఇప్పుడే కోసుకొని వస్తున్నాను, మీతో షేర్ చేసుకుంటామని వీడియో తీస్తున్నాను. కాకరకాయలు చూడండి, ఇంకా వంకాయలు కూడా ఉన్నాయి, కొయ్యాలి ఫ్రెండ్స్ పోయి. ఇంకా చెర్రీ టమాటాలు, చెర్రీ టమాటాలు చూడండి ఎన్ని వచ్చాయో. దీంట్లో రోజా పూల రెక్కలు కూడా కలిసి ఉన్నాయి. పచ్చిమిరపకాయలు, ఇవన్నీ పచ్చడి చేస్తాను. పచ్చడి చేసుకోవచ్చు. ఇట్లా గుత్తులు గుత్తులుగా కాస్తాయి ఫ్రెండ్స్ చెర్రీ టమాటాలు అయితే. పచ్చడి చేసుకోవచ్చు, పప్పు చేసుకోవచ్చు, పులుసు కూర చేసుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు. జ్యూసీ జ్యూసీ చెర్రీ టమాటా. మేము కొడైకెనాల్ వెళ్ళాం కదా ఫ్రెండ్స్, సూపర్ ప్లేస్ అది. మీరు కూడా అందరూ వెళ్ళి విజిట్ చేసి రండి, చాలా బాగుంటుంది అక్కడ. క్లైమేట్ అయితే super climate Kodaikanal. Bye friends. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.